శ్రీ గురు గణేశ శారదాభ్యో నమః. భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో మహాలయ పక్షంగా పితృదేవతారాధన చేస్తుంటాం. అయితే ఎవరైతే పౌర్ణమి నాడు మరణించిన వారు ఉంటారో వారికి పౌ పౌష్ఠపది శ్రాద్ధం అనే పేరుతో భాద్రపద పూర్ణిమ నాడే చేస్తారు. అది మనకు ఏడవ తారీఖు వచ్చింది. ఆ రోజు చంద్రగ్రహణం కూడా ఉంది, సెప్టెంబర్ ఏడవ తారీఖు. తరువాత ఎనిమిదో తారీఖు నుంచి, సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నుంచి అమావాస్య వరకు మహాలయపక్షం అని అంటారు. అది ఇరవై ఒకటి సెప్టెంబర్. సామాన్యంగా పితృదేవతారాధన చేయడం ద్వారా వాస్తవానికి పదిహేను రోజులు చేయాలి ప్రతిరోజు. మహాలయం పెట్టడం అని పిలుస్తారు దాన్ని. ఈ పదిహేను రోజులు కూడా చేయడం మంచిది, లేదా కనీసం ఆ తిథి నాడైనా చేయడం మంచిది. ఆ తల్లిదండ్రులు మరణించినటువంటి తిథి ఉంటుంది కదా, ఆ తిథి. తర్వాత దీన్ని ఆచరించడం ద్వారా ఏమవుతుంది అంటే వాళ్ళు మాత్రమే మనల్ని ఆశీర్వదిస్తారు. ఇతర దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనతో పాటు చాలామంది ప్రార్థిస్తారు, మన శత్రువులు కూడా ప్రార్థించవచ్చు. తద్వారా ఏమవుతుంది, ఎన్నో అశ్వమేధయాగాలు చేసి ఇంద్ర పదవిని సంపాదించుకున్నటువంటి ఇంద్రుడికి కృతయుగంలో రావణ కుంభక కృతయుగంలో హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులు మొదలైనటువంటి రాక్షసులు, ద్వాపరయుగంలో నరకాసురుడు మొదలైనటువంటి వారు ఇంద్రుణ్ణి నానా తిప్పలు పెట్టారు.
అతనికి నిత్యము భయమే. ఆలోచించేయండి. మరి ఇంద్రుడు దేవత, అతను ఎన్నో తపస్సులు చేశాడు, హోమాలు చేశాడు, యజ్ఞాలు చేశాడు, అప్పుడు కదా పదవి వచ్చింది. అయినా సరే దుఃఖాలు తప్పలేదు. ఎందుకని అంటే రావణాసురుడి తపస్సు లేదా హిరణ్యకశిపుడి తపస్సు పెరిగిపోయింది కాబట్టి. అలా భగవంతుణ్ణి ప్రార్థించేటువంటి వారు మనతో పాటు ఇతరులు కూడా ఉంటారు కాబట్టి మన శత్రువులు ప్రార్థిస్తే వాళ్ళకు కూడా వాళ్ళు అనుగ్రహిస్తారు కాబట్టి మననే కాపాడాలి అనేటువంటి స్థితి లేదు. కానీ పితృదేవతలు మాత్రం మనకు సంబంధించిన వారే, వారిని ఇతరులు ఎవరూ పూజించరు. కాబట్టి ఆ పితృదేవతల్ని మనం ప్రార్థించుకోవడం ద్వారా మన పూర్వీకులు మన పిల్లల్ని ఆశీర్వదిస్తారు, వాళ్ళ అభివృద్ధిలోకి వచ్చేలా చేస్తారు. మనం ఈ ప్రక్రియలు చేయకపోయినట్లయితే పితృశాపాదుల వలన పలు రకాల నష్టాలను పొందాల్సి వస్తుంది. అందువలన మహాలయ పక్షంలో మనం వారిని ఆరాధించడం మంచిది. ఇంకా విశేషించి పదకొండవ తారీఖున భరణీ మహాలయం అనేటువంటిది ప్రత్యేకంగా ఉంది. ఆ సమయంలో చేయడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. అలాగనే పదమూడవ తారీఖున ఆశ్వలాయనుడు మాఘ్య వర్ష శ్రాద్ధాన్ని చేస్తూ ఉంటారు. అంటే దాని తర్వాత ముందు రోజు కార్యక్రమం చేస్తుంటారు. తర్వాత రోజు అష్టమి నాడు మళ్ళీ కార్యక్రమం చేస్తారు. తర్వాత మళ్ళీ నవమి నాడు కూడా చేస్తారు. ఇక పద్నాలుగో తారీఖున సూర్య సావర్ణిక మన్వాది ఉంది కాబట్టి ఆ రోజు చేయడం కూడా చాలా శ్రేష్టమైనది. పదిహేనో తారీఖున వ్యతీపాత మహాలయం ఉంది, అది చాలా గొప్పది, ఆచరించడం మంచిది, కోటి గుణితమైన ఫలితం వస్తుంది. అదే రకంగా ఆ రోజు అవిధవా నవమి శ్రాద్ధం ఉంది. అంటే ఎవరైతే భర్త జీవించి ఉండగా శరీరాన్ని విడిచిపెడతారో వారికి ఆ రోజు చేస్తారనమాట. అలాగే పదిహేడవ తారీఖు కన్యా సంక్రమణ ప్రయుక్తమైనటువంటి పుణ్యకాలం ఉంది, దానివల్ల ఆ రోజు కూడా చాలా మంచిది. పద్దెనిమిదవ తారీఖున యతులకు మహాలయం చేస్తారు.
అలాగే పంతొమ్మిదవ తారీఖున కలియుగాది ఉంది కాబట్టి ఆ రోజు కూడా చాలా మంచిది. అలాగనే మఘాశ్రార్థం అంటారు దాన్ని, గజఛాయ అంటారు. అది ఏనుగు ఉన్న ప్రదేశంలో దాని నీడలో ఈ శ్రార్థం పెడుతూ ఉంటారు. అది విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఇరవయో తారీఖున విషం వల్ల కానీ శస్త్రం వల్ల కానీ మరణించినటువంటి వారికి మాత్రమే పెడతారు, ఇతరులకి పెట్టరు. ఇరవై ఒకటో తారీఖున మహాలయ అమావాస్య, ఆ రోజు ఎక్కువ మంది శ్రాద్ధాన్ని నిర్వర్తిస్తూ ఉంటారు. అలాగే ఇరవై రెండో తారీఖు నవరాత్రులు ప్రారంభమైన తర్వాత పాడ్యమి నాడు దౌహిత్రకర్తృక మహాలయం అని చేస్తారు. అంటే ఏ వ్యక్తులకైతే మగపిల్లలు లేరో ఆడపిల్ల యొక్క మొదటి పిల్లవాడు ఈ తాతకు, తన తండ్రి జీవించి ఉన్నా కూడా తాతకు ఈ ప్రక్రియలు చేయాలి. అలా చేసేటప్పుడు దౌహిత్రుడు చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చేస్తారన్నమాట. అంటే పాడ్యం నాడు చేస్తారు. ఈ విధంగా మహాలయం అనేటువంటిది పౌర్ణమితో ప్రారంభమై పాడ్యం వరకు వివిధ రీతుల్లో కొనసాగుతుంటుంది. దీన్ని ఆచరించడం సర్వదా శ్రేయస్కరం.